మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆగమనకాల సందేశంలు అనే అంశం మూడో భాగం ధ్యానించుకుందామండి. Advent messages episode three. ఈరోజు మనం క్రిస్మస్ క్రొవొత్తులు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. Christmas candles. చిన్నగా ఉన్నప్పుడు ఫోర్త్ క్లాస్ నుంచి కాజీపేటలో ఫాతిమా స్కూల్లో చదువుకుంటున్నప్పుడు క్రిస్మస్ రాగానే సిస్టర్స్ మరి పశువుల పాక, అందులో బాలయేసు, మరియ తల్లి, జోజప్ప గారు, ఆ తర్వాత ముగ్గురు జ్ఞానులు, గొర్రెలు, గొర్రెల కాపర్లు, చాలా సంతోషం. ఇంకా రాత్రి అవుతే లైట్స్ వెలుగుతూ ఉంటాయన్నమాట. అక్కడ ఒక చిన్న బాక్స్ కూడా పెడతారు డబ్బులు వేయడానికి. మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్కి పేదవాళ్ళకి బట్టలు ఇస్తారనమాట. సో క్రిస్మస్ వచ్చింది అంటేనే మాకు చాలా సంతోషం అనమాట. ఇప్పుడు కూడా మా స్కూల్స్లో కూడా అలాగే పెట్టిస్తామన్నమాట. ఆల్రెడీ పెట్టడం అయిపోయిందండి. ఎందుకంటే మూడో తారీఖున కదా మనకి మొదటి ఆదివారం, ఆగమనకాల మొదటి ఆదివారం. ఆగమనం అంటే విచ్చేయుట అన్నమాట. పరలోకం నుండి యేసు ప్రభు ఈ లోకానికి ఆయన విచ్చేస్తున్నారు, విచ్చేశారు. సిలువలో మన కొరకు మరణించడానికి మరణించారు కూడా. మన పాపాలకి వెల చెల్లించి తన రక్తాన్ని తండ్రికిచ్చి మన పాపాల్ని మన్నించమని తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత తండ్రిని ప్రార్థించి మనకి పరిశుద్ధ ఆత్మని కూడా ఆయన ఇస్తూ ఉన్నారనమాట. పెంతెకోస్తు దినాన్ని నుంచి ఇప్పటి వరకు మనకి పరిశుద్ధ ఆత్మ మన మీద ప్రతిరోజు కుమరించబడుతుందండి. దేవుని యొక్క వాక్యం విన్నప్పుడు ఇప్పుడు మీరు పరిశుద్ధ ఆత్మని పొందుతున్నారు. నేను చెప్తున్నప్పుడు పరిశుద్ధ ఆత్మని పొందుతాను. చదువుతున్నప్పుడు, దాన్ని విధేయిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, పఠిస్తున్నప్పుడు ముప్పై అంతలు, పాటించినప్పుడు అరవై అంతలు, ప్రకటించినప్పుడు నూరంతలుగా పరిశుద్ధాత్మ అన్నమాట. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. లూకా సువార్తలు ఇరవై నాలుగు అధ్యాయాలు ఉంటాయి. మరి డిసెంబర్ ఇరవై నాలుగు లోపల ఇవన్నీ అయిపోయేలాగా మీరు చదువుకోవాలి, ధ్యానించాలి, పాటించాలి. మా ప్రేయర్ గ్రూప్లో కూడా మేము అదే చేస్తున్నాము. నేను అందరికీ చెప్తున్నాను, మీరు లూకా సువార్త చదువుకొని దాన్ని పాటించండి అని. అలాగే నోట్స్ పెట్టుకొని ఒక్కొక్క అధ్యాయం రాయండి అని. ఇంకా మా సిస్టర్స్ దగ్గర వచ్చేస్తే అండి, అప్పుడు ఫస్ట్ సండే వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మొదటి క్యాండిల్ ముట్టిస్తారనమాట. ఇంకా ఆ తర్వాత రెండో సండే రెండో క్యాండిల్, మూడు నాలుగు రీత్ తయారు చేసి క్రిస్మస్ రీత్. ఆ తర్వాత క్రిస్మస్ రోజున ఆ తెల్ల క్యాండిల్ మధ్యలో, ఆ క్యాండిల్ పేరు క్రీస్తు క్యాండిల్ అనమాట. సో ఈ క్యాండిల్స్ అర్థం ఏంటి? ఇలా ముట్టించడం అనేది సింబాలిక్ మాత్రమే. క్రిస్మస్ ఎప్పుడూ బయట చేసుకునే పండుగ కాదండి. ఇప్పుడు అన్యులైతే బొమ్మలు పెట్టుకుంటారు, ప్రార్థన చేస్తారు, అయిపోయింది అంటారు. కానీ మన దేవుడు ఆత్మ అండి. ఆయన మన ఆత్మలోనికి వెళ్ళి అక్కడ ఈ దీపాల్ని ముట్టించాలన్నమాట. అందుకే లూకా సువార్త పదకొండు ముప్పై మూడు నుంచి మీరు మెల్లగా చదవండి. ఎవరైనా దీపాన్ని వెలిగించి దాన్ని దీపస్తంభం మీద పెడతారు, కానీ మంచం క్రింద కొంచెం క్రింద పెట్టరు. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వెలుగు ఇవ్వడానికి దీపస్తంభం మీద పెడతారనమాట. నీ కన్ను నీ దేహంనకు దీపిక. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు తేటగా ఉండి అప్పుడు నీ దేహం కాంతిని వెదజల్లుతూ ఉన్నప్పుడు అందరూ ఆ వెలుగు దగ్గరికి వస్తారు అన్నమాట. ఇది ఒకసారి మీరు ఆలోచించారా? నేను చాలా రోజులు సంవత్సరాలు దేవుణ్ణి అడిగాను ఏంటిది అని. సామెతల గ్రంథం ఇరవై ఇరవై ఏడో వచనంలో మనలోని అంతరాత్మ దేవుడు పెట్టిన దీపం, అది మన ఆలోచనలను వెతుకుతూ ఉంటుందంట. ఎలాంటి ఆలోచనలు, మనం చేసే ఒక పని వెనకాల మన ఉద్దేశం ఏంటి అని, మన ఆలోచనలు ఎలాంటివి అని వెతుకుతూ ఉంటుందంట. ఇప్పుడు ఈ అంతరాత్మని పరిశుద్ధాత్మ దేవుడు వెలిగిస్తారనమాట.
అప్పుడు ఎప్పుడైతే వెలిగిస్తారో, నన్ను తొంభై ఏడులో వెలిగించారు, ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. వెలిగించిన తర్వాత నన్ను ఆ స్కూల్లో నేను టీచర్గా పనిచేస్తుంటే ఆ స్కూల్లోంచి బయటికి తీసుకొని వచ్చి నేను అందరికీ ఒక వెలుగులాగా ఉండేలాగా నన్ను దీపస్తంభం మీద పెట్టారనమాట. అలా మీరు ఎవరినైనా చూసుకోనండి. ఒక పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి, ఆయన కూడా వినోదాల రాకుమారుడు అనేవాళ్ళు అనమాట. అంటే ప్రిన్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, చాలా ధనవంతుడు వాళ్ళ నాన్నగారు. కనుక ఆ డబ్బు తీసుకొని వచ్చి వాళ్ళ నాన్నగారి డబ్బు ఇంకా ఫ్రెండ్స్కి ఈవినింగ్ విందులు ఇచ్చేవాడు, పార్టీలు ఇచ్చేవాడు అనమాట. కానీ పాపం ఎప్పుడూ చేయలేదండి, మంచి హృదయం. కానీ దేవుడు ఆయనను వెలిగిస్తారు. అలాగే సెయింట్ అగస్టిన్ ఉదాహరణ తీసుకుందాం. చీకటిలో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ మోనిక తల్లి ప్రార్థన ద్వారా దేవుడు పరిశుద్ధాత్మని ఆయన ఆత్మలోనికి పంపించి ఆత్మ దీపాన్ని వెలిగించారు. వెలిగించుమయ్యా నా హృదయ దీపాన్ని. వెలిగించినప్పుడు ఆయనని ప్రపంచానికి ఒక దీపంగా మార్చారనమాట. నీ కన్ను నీ దేహం నాకు దీపిక అంటే యేసుప్రభు మాట్లాడే కన్ను ఈ కన్ను కాదండి, అంతరంగంలో ఉన్న మనస్సాక్షి అన్నమాట. తేటగా ఉంటే, నీ మనస్సాక్షి క్లియర్గా ఉన్నట్లయితే నీ దేహమంతా, నీ ఆత్మ, మనస్సు, శరీరం క్లియర్గా ఉంటుంది. మనము లోకమంతా ఎలా ఉన్నా దేవుడు ఈ లోకంలో నాటిన ఒక నీతి వృక్షంలాగా ఉంటే మీ మాటకి మీరు విలువిస్తారండి. నోటికి ఏది వస్తే అది మాట్లాడరు. ఒక మాట ఇస్తే దాన్ని నిలుపుకుంటారు. కోర్టులో సాక్ష్యం చెప్పే దగ్గర సరిగ్గా సత్యాన్ని పలుకుతారు, అబద్ధాన్ని పలకరు. మనస్సాక్షి ఉన్నవాళ్ళు, మనస్సాక్షి లేని వాళ్ళు రెండు రకాలండి. తొంభై ఏళ్ళు దేవుడు నన్ను సేవకు పిలిచినప్పుడు, పోటాలో వడకం పొందుతున్నప్పుడు ఆత్మని నా ఆత్మని పరలోకాన్ని తీసుకెళ్ళి మా స్కూల్లో మరి ఒక టీచర్ వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు, అన్యులు వాళ్ళు హిందూస్, వాయుదూత యాక్సిడెంట్లో. ఇది ఆ టీచర్ వాళ్ళ హస్బెండ్ ఆత్మ అన్నారు. నేను అప్పుడు అన్నాను, అంటే అన్యులు కూడా పరలోకానికి వస్తారంటే దేవుడు అలా ఏ మతంలో ఉన్నారని చూడరు. మంచి మనస్సాక్షిని కలిగి ఉండి ఇదే చెప్పారండి. మనస్సాక్షి అంటే నేనే, నేను వాళ్ళ మనస్సాక్షిలో మాట్లాడుతుంటాను, అంతరాత్మలో మాట్లాడతాను. మనస్సాక్షి ప్రకారం ఎవరైతే నీతి మార్గంలో నడుస్తారో, నీతిగా జీవిస్తారో వాళ్ళందరూ పరలోకానికి వస్తారు. నీతిమంతులందరూ పరలోకానికి వస్తారు. ఇక్కడ నీ కన్ను నీ దేహం నాకు దీపిక అంటే, కన్ను అంటే మనస్సాక్షి అండి. మనస్సాక్షి క్లియర్గా ఉందనుకోండి, if you have clear conscience, Then your spirit, your soul, body will be full of light. నీ నీ ఆత్మ, నీ మనసు, శరీరం అంతా కూడా వెలుగు అన్నమాట. అప్పుడు నిన్ను దీపస్తంభం మీద పెట్టిదో చూడండి నని అబ్దుల్ కలాం గారిని, మదర్ తెరీసా తల్లిని, గాంధీజీని, రతన్ టాటా గారిని చూడండి అని, అబ్రహం లింకన్ గారిని చూడండి అని అందరికీ ఒక మాదిరిగా అబ్రహాంని చూడండి, యోసేపుని చూడండి, శోధింపబడ్డాడు కానీ పాపం చేయలేదన్నమాట. సో ఇది అండి క్రిస్మస్ అనేది ఈసారి ఆంతరంగికంగా చేసుకోండి. It is spiritual festival, not external festival. ఇవి పెట్టుకొని ఇవి పెట్టుకొని మరియ తల్లి పశువుల పాకలు ఇవేం పెట్టుకోలేదండి, స్టార్స్ కూడా పెట్టుకోలేదు ఆమె. దేవుడే ఒక నక్షత్రాన్ని పంపించారు, అలా వెలుగుతున్నారనమాట. అయితే ఈ ఈరోజు మనము క్రిస్మస్ క్యాండిల్స్ అండి, ఐదు క్యాండిల్స్. అయితే ఈ నాలుగు క్యాండిల్స్ ఎవరు వెలిగించాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మలోనికి వెళ్ళి ఆయన మనల్ని ఈ నాలుగు క్యాండిల్స్తో మనల్ని వెలిగించాలన్నమాట. మనల్ని వెలిగించాలి. అంతరంగంలో జరిగేదన్నమాట ఇది. దేవుని వలన, పరిశుద్ధాత్మ వలన జరిగేది, బయట కాదండి, బయట చేసుకునేది కాదు. ఈసారి మీరు బయట రంగులు ఇవి అవి అవి ఏదేదో చేస్తారు కదా, స్టార్స్ పెడతారు. మీరే ఒక స్టార్ లాగా ఉండండి, మీరు ప్రకాశించండి. పరిశుద్ధ ఆత్మదేవుడు ఏం చేస్తారంటే మన అంతరంగంలోనికి వెళ్ళి, మన ఆత్మ ఫలాలు కూడా అంటాం చూడండి, పరిశుద్ధాత్మ మన ఆత్మతో కలిసినప్పుడు ఆయన మన ఆత్మని వెలిగిస్తాడండి. మొదటి దీపం ఏంటి అని అంటే మొదటి క్యాండిల్ నిరీక్షణ, ఇంగ్లీష్లో హోప్ అంటారనమాట. ఆ తర్వాత రెండోది ఏంటంటే ఆయన వెలిగించేది ప్రేమ అండి. రోమా ఐదు ఐదులో పరిశుద్ధాత్మ మన ఆత్మలో దేవుని యొక్క ప్రేమని పోస్తాడనమాట. ఒక ఛార్జింగ్ లాగా, సెల్ ఛార్జింగ్ చూడండి. నేను ఎప్పుడు ఇంతకు ముందు అయితే పెద్ద ట్యాంక్లోంచి పైప్ ద్వారా వాటర్ మనకి ఎట్లా వస్తుందో మన ట్యాప్స్లో, అలాగే దేవుని యొక్క ప్రేమని పరిశుద్ధాత్మ ఒక పైప్ లాగా మన హృదయంలో పోస్తాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ మన హృదయంలో ఆనందాన్ని పోస్తాడండి. ఆ తర్వాత మన హృదయంలో సమాధానాన్ని పోస్తాడు. ఈ నాలుగు ఎవరి హృదయంలో పోయబడతాయో, నిరీక్షణ, ప్రేమ, ఆనందము, సమాధానం, అప్పుడు ఆ హృదయంలో క్రీస్తు జన్మిస్తాడు. ఈ క్యాండిల్ని క్రిస్మస్ రోజున వెలిగిస్తారనమాట. బయట వెలిగించేవి ఎప్పుడు చేయొచ్చు ఆచారాలు, లోపలంతా చీకటి పెట్టుకొని. కానీ చీకటిలో ఉన్న జనులు గొప్ప వెలుగుని చూశారని యెషయా తొమ్మిదిలో యెషయా రాస్తాడండి. గొప్ప వెలుగుని చూశాడు. మనమొక కుమారుని బడసితిమి, మనకు ఒక శిశువు జన్మించాను, ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. సమాధానకర్త మీ హృదయంలో జన్మించాలండి. మరియ తల్లి గర్భంలో అగస్టిన్ గారు చెప్తారు, ముందు యేసు ప్రభువుని ఆమె మనసులో గర్భం ధరించారు, ఆ తర్వాత హృదయంలో, ఆ తర్వాత గర్భంలో గర్భం ధరించి లోకానికి అందించారనమాట. మనం కూడా మంచి దేవుని మాటలు అనంటే ఆ మాట పరిశుద్ధాత్మ ఏం చేస్తాడంటే గర్భం ధరించేలాగా చేస్తాడు. క్రిస్మస్ రాగానే అందరితో సమాధాన పడాలి, నాలో వెలిగించారు అందరితోనూ సమా. తర్వాత క్రిస్మస్ డిసెంబర్ మొదటి రోజు నుంచి రోజు ఒక్కొక్కరికి ఏం చేయాలి, నేను ఈరోజు కూడా అడిగాను, రోజు ఏం చేయాలి ప్రభా అని. ఈరోజు ఒకరికి ఇదో మా స్కూల్లో డ్రైవర్గా పనిచేస్తాడు, వాళ్ళ మమ్మీ చనిపోయింది, డాడీ నేను బట్టలు పెడతాను అని చెప్తే చాలామంది పెట్టారమ్మా డాడీకి, మరి బ్లాంకెట్ కొనినా అంటే సరే అమ్మా అన్నాడు అనమాట. ప్రొద్దున అడుగుతాను నేనేం చేయాలని. అలా ప్రతి ఒక్కటి ఇంకెవరినైనా క్షమించాలా హృదయంలో నుంచి. వీళ్ళ హౌజెస్ అంతా విజిట్ చేయాలి. అందరి హౌజెస్ అయిపోయిందండి. మా హస్బెండ్కి ఐదుగురు తమ్ముళ్ళు, ముగ్గురు చెల్లెళ్ళు, మా ఆయన పెద్ద. అందరి హౌజెస్ విజిట్ చేయడం, అందరికీ చిన్న గిఫ్ట్స్ శారీస్ పెట్టడము. నేను పెద్ద కోడలు, మా అత్తమ్మ మామయ్య చనిపోయారు కనుక నేనే ఇప్పుడు తల్లిలాగా కదా. సో అందరూ హ్యాపీగా ఉన్నారు, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. దేవుడు నాతో మాట్లాడతారనమాట, విజిట్ చేయాలి. మరియ తల్లి విజిట్ చేసింది కదా, అందుకే అందరికీ చెప్తాను, కనీసం ముగ్గురినైనా విజిట్ చేయండి. వృద్ధులు, విధవరాళ్ళు, పేదవాళ్ళు విజిట్ చేసేదని ఇవ్వండి. క్రిస్మస్ అంటే మనం ఎంత తిన్నాం కాదు, ఎంతమందికి మనం ఇచ్చాము అనేది బాహ్యంగా చూస్తే. కానీ అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క కృపావరాలు అంటారు. కృప అంటే ఉచితంగా పొందడం. దేవుడి నుంచి ఉచితంగానే పొందాం మనం ప్రతి ఒక్కటి కూడా కదా. ముందు నిరీక్షణ అనమాట. అసలు నిరీక్షణ అంటే ఏంటి నేను మీకు ఇప్పుడు చార్ట్స్ ద్వారా చెప్తానండి. తెలుగులో చెప్తాను, ఇంగ్లీష్లో కూడా చెప్తాను. వీటిని మరి కూర్చొని తయారు చేయడానికి ప్రెస్లో కూడా ఎంత టైం పట్టిందో, ఇంగ్లీష్లో కూడా, ఎందుకంటే ఇప్పుడు మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలుగు రాదనమాట. ఇది చూసిన తర్వాత మీరు కూడా డ్రా చేసుకోండి, లేదా పెట్టుకోండి, క్రిబ్బు తయారు చేసుకోండి. తర్వాత ఏంటంటే అంతవరకు కాదు, అది ఎల్కేజీ లెవెల్ అనమాట. ఇప్పుడు క్రిస్మస్ కూడా మా ఇంట్లో కూడా ఇవన్నీ క్రిబ్బు పెడతాం కదా. ఇంకా డెబ్బై ఐదు ఫ్యామిలీస్ అపార్ట్మెంట్స్లో చిన్నపిల్లలందరూ వచ్చేస్తారు, పిలుస్తాను, పిలిచి వాళ్ళకి క్రిబ్బు దగ్గర వస్తారు, బిస్కెట్స్ కేక్స్ ఇస్తాను అనమాట.
ఇదేంటి ఇదేంటి అని అడుగుతారు వాళ్ళు మార్వాడీస్ కానీ. అన్ ఇప్పుడు ఇదో this is Jesus, Jesus birthday, Mariya తల్లి, జోజప్ప గారు, వీళ్ళేమో వైస్ మెన్, వీళ్ళేమో షెపర్డ్స్. అబ్బా ఎంత ఆనందం అన్నమాట. అంటే పసిపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి బొమ్మల ద్వారా చూపిస్తాం. పసిపిల్లలు పాలు తాగుతారు, ఇంకా పాలు తాగే స్థితిలోనే ఉంటారు ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, అరవై ఏళ్ళు వరకు. పౌలు అంటాడు, మీరు అన్నం తినే వయసులో ఇంకా పాలు తాగుతున్నారు. ఒక ప్రాటెస్టెంట్ బ్రదర్ని నేను కలిసినప్పుడు నేను చెప్పాను, నేను మామూలుగా చెప్తాను, I'm from Catholic church brother అని. Oh Catholic church, Catholics are babes అంటే నిద్రపోతారు, లేపి పాలిస్తే తాగి పడుకుంటారు. ఆ బ్రదర్ అన్నారండి, అది కరెక్ట్ అని కాదు, ఒక వ్యక్తి తన ఒపీనియన్ చెప్పాడంతే, నేను నా ఒపీనియన్ ఏం చెప్పట్లేదు. అన్ని లెవెల్స్లో ఉన్నారు, మెచ్యూర్డ్గా ఉన్నారు. సెయింట్స్ని చూశాను నేను నా లైఫ్లో, సెయింట్స్గా ఉన్న లే పీపుల్ని చూశాను, ఆ తర్వాత సెయింట్స్గా ఉన్న ప్రీస్ట్లని, సిస్టర్స్ని కూడా చూశానండి. ఒక ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసిని, ఒక జాన్ మరియా వియాని గారిని, ఒక హంగేరి ఎలిజబెత్ అమ్మని, అందరూ ఉన్నారండి. అయితే మన ఈసారి క్రిస్మస్ మీరు అంతరంగంలో చేసుకోవాలి, అందుకని చెప్తున్నాను. క్రిస్మస్ క్రొవొత్తులు చూడండి. మొదటిది నిరీక్షణ. నిరీక్షణ అంటే విశ్వాసంతో ఎదురు చూడడం అన్నమాట. అబ్రహాంలాగా పరిశుద్ధాత్మదేవుడే మన హృదయంలో ఈ నిరీక్షణని పొయ్యాలి, నిరీక్షణతో నింపాలి. అందుకే ఆయనని నిరీక్షణకు కర్తయగు పరిశుద్ధాత్మదేవుడు మీ హృదయాన్ని ఆనందంతో సమాధానంతో నింపునుగాక అంటాడు రోమా పదిహేను పదమూడులో పౌలు అన్నమాట. ఆ తర్వాత ప్రేమ, పరిశుద్ధాత్మదేవుడు మన హృదయాన్ని దైవ ప్రేమతో నింపుతాడని రోమా ఐదు ఐదులో ఉంటుందండి. దేవుడు ప్రేమ కనుక మనం బైబిల్ చదువుతున్నప్పుడు ఆ ప్రేమని మనలో పోస్తాడు, అలా జీవించినప్పుడు అన్నమాట. ఆ తర్వాత మూడవది ఆనందం. మన ఆనందం క్రీస్తులో ఉండాలండి. గొర్రెల కాపర్లు యేసు ప్రభుని చూసినప్పుడు ఆనందపడతారు, సంతోషపడతారు, వెళ్ళి అందరికీ చెప్తారు. పౌలు కూడా చెరసాల్లో ఉన్నప్పుడు, రోమ్ చెరసాల్లో, ప్రభువునందు నా జీవితం నాకెంతో ఆనందంగా ఉంది అంటాడు ఫిలిప్పీ నాలుగు పదిలో. మన ఆనందము ఈ లోక విషయాల్ని బట్టి కాదండి, క్రీస్తుని బట్టి, మన కొరకు ప్రాణత్యాగం చేసిన మన క్రీస్తుని బట్టి మన ఆనందం ఉండాలన్నమాట. ఆ తర్వాత సమాధానం. మన ఈ లోక విషయాల్లో చింతలతో ఉండకుండా, తిండితో త్రాగుడుతో కాకుండా మన హృదయము నిమ్మళంగా ప్రశాంతంగా ఉండాలి. యేసు ప్రభువు మన హృదయంలో, మన పడవలో ఉంటే తుఫాన్ని గద్దించి మనకి నెమ్మదిని ఇస్తారనమాట. తర్వాత ఐదో క్యాండిల్, ఇలాంటి సుగుణాలతో నింపబడిన హృదయంలో యేసుక్రీస్తు జన్మిస్తారనమాట.
ఆయన వెలుగు. వెలుగు అంటే ఎఫెసీ ఐదు తొమ్మిదిలో సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యం అన్నమాట. యేసు ప్రభు నేనే వెలుగు అంటారు. ఆయన క్యారెక్టర్ అంతా సత్యము, మంచితనము, నీతి, కరుణ, క్షమ. ఆ యేసు మనలో జన్మిస్తే మనం కూడా ఆయనలాగే మారుతాం. ఇక్కడ చూడండి, మొదటి కొవ్వొత్తి నిరీక్షణని ప్రవచన క్రొవ్వొత్తి అంటారండి. ఇది ధ్యానించుకుందాం. యేసుక్రీస్తులో పాత నిబంధనలో చెప్పబడిన ప్రవచనాలు నెరవేరుతాయి మూడు వందల యాభై. రెండవది ప్రేమ, బెత్లెహేం. ఈ ప్రేమ అయిన దేవుడు యేసు బెత్లెహేంలో జన్మిస్తారు. నీవే, నీ హృదయమే బెత్లెహేం, మీ ఇల్లే బెత్లెహేం. మూడవది ఆనందం, గొర్రెల కాపరుల క్రొవ్వొత్తి. వాళ్ళకి యేసు ప్రభులో ఎంత ఆనందమో మనం కూడా యేసు ప్రభుని బట్టి ఆనందించాలండి. తర్వాత నాలుగోది దేవదూతల క్రొవ్వొత్తి. వాళ్ళు పాట పాడతారు యేసు ప్రభు పుట్టినప్పుడు, పరలోకంలో దేవునికి మహిమ, భూలోకవాసులకు సమాధానం. యేసు ప్రభువే మన సమాధానం. మన కొరకు సిలువలో మరణించి మనల్ని తండ్రితో సమాధానపరుస్తాడు. కొలస్సీ ఒకటి ఇరవై ప్రకారం. క్రీస్తు క్రొవ్వొత్తి అంటే వెలుగు, లోకానికి వెలుగు, లోకానికి ప్రేమ, క్షమ, నీతి, సత్యం. ఇప్పుడు ఇంగ్లీష్లో చూద్దామండి. Christmas candles. First one is hope. Hope is waiting in expectation. And second one is love, selfless seeking good of others. And third one is joy, delightness, happiness of heart. And fourth one is peace, quietness and calmness of heart. So first one is called prophecy candle. Prophets, whatever prophets have prophesied, that has been fulfilled in Christ Jesus. Prophecy candle. Second one is love. Jesus is love and he is born in Bethlehem. Third one is joy. Shepherd's candle. They were so happy when they saw Jesus. So when Jesus is born in us, we will also be joyful. Fourth one is peace. Jesus is our peace. And angels will sing, glory to God in the highest and peace to his people on earth. When we live in peace with God and with our neighbors, God will be glorified. But when we fight, Satan will be glorified. And the last one is light, Christ candle. When all these virtues or graces are poured into our heart, in such heart Jesus is born, like Mother Mary. And he is the light. Light is nothing but all goodness, righteousness and truth.
ఇప్పుడు మ్యాప్స్ ద్వారా చూశారు కదండి. ముందుగా
నిరీక్షణ అన్నమాట. నిరీక్షణ అంటే ఏంటంటే విశ్వాసంతో కూడిన కోరిక. అంటే మీరు దేవుణ్ణి ఒక కోరిక కోరుతున్నారు, అందులో విశ్వాసం ఉందన్నమాట. దృఢమైన విశ్వాసాన్ని నిరీక్షణ అంటారు. మరి విశ్వాసం అంటే ఏంటి? హెబ్రీ పదకొండు ఒకటిలో నిరీక్షించు విషయంలో యందు నిస్సందేహముగా ఉండుట. మీరు ఏ విషయం కోసం ప్రార్థించారో అది జరుగుతుంది అని మీరు నమ్మకంగా ఉన్నారనమాట. దాన్ని నిరీక్షణ అంటారు. నిరీక్షణ అంటే హోప్ అన్నమాట. వేచి ఉన్న దాని విషయంలో దేన్ని మీరు దేవుణ్ణి అడిగారో అది జరుగుతుంది నమ్మకంగా ఉండడం. నేను మీకు సింపుల్గా చెప్తాను, నాకు మాత్రం అర్థం చేసుకోవడం చాలా రోజులు పట్టింది. ఎలిజబెతమ్మ జకారియా చూడండి లూకా సువార్తలో, వాళ్ళు యాజకులు, వాళ్ళకి పిల్లలు లేరు, కడు వృద్ధులు, కానీ వాళ్ళలో విశ్వాసం కోల్పోలేదన్నమాట. తప్పకుండా పిల్లల్ని ఇస్తారు దేవుడు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. దాన్ని నిరీక్షణ అంటారు. మీరు దేని కొరకు ప్రార్థిస్తున్నారో మీరు విశ్వాసాన్ని కలిగి ఉండండి, వెంటనే అది జరుగుతుందన్నమాట. యాయిర్ అంటాడు, ఇదో నా కూతురు మరణించింది, కానీ మీ హస్తం ఉంచితే ఆమె బ్రతుకుతుంది. దేవుని దగ్గర ఒక కోరిక పెట్టాడు. ఆ కోరిక దేవునితో చెప్తున్నాడు, జీసస్తో, మీరు మీ హస్తం ఉంచితే అంతే, నా కూతురు బ్రతుకుతుంది. అది దాన్ని నిరీక్షణ అంటారండి. తర్వాత ప్రేమ. ప్రేమ అంటే ఏమీ ఆశించకుండా ఇతరులకు మేలు చేయడం, సెల్ఫ్లెస్ సీకింగ్ కూడా ఫాదర్స్. నేను డెఫినేషన్స్ అంతా డైరీలో చూసి, బైబిల్ డిక్షనరీలో చూసి రాశాను, చదువుతాను స్క్రీన్ మీద, మీరు చూడండి రేపటి దినాన. ఏమీ ఆశించకుండా ఇతరులకు మేలు చేయడం యేసుప్రభు అదే చేశారండి. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఎనిమిదిలో ఆయన పరిశుద్ధాత్మని పొంది అంతటా తిరుగుచు అందరికీ మేలు చేశారు. ఎవరి నుంచి ఆయన ఏది ఆశించలేదు. చివరికి తన ప్రాణ త్యాగం చేశారు, కానీ మన నుంచి ఏది ఆశించలేదు. అలా మీరు ప్రేమించండి. క్రైస్తవులు అనేవాళ్ళు ఏమీ ఆశించకుండా ఇతరులకి మేలు చేసేవాళ్ళండి. దేవుడు ప్రేమ, మీరు కూడా ప్రేమ కలిగి ఉండండి. యోహాన్ మొదటి లేఖ మూడు పదహారు చదవండి. క్రీస్తు మన కొరకు ప్రాణాలను అర్పించడం ద్వారా ప్రేమ ఇది అని ఆయన మనకి చెప్పారు. మీరు కూడా మీ పొరుగు వాళ్ళని అలాగే ప్రేమించండి. పాటలు పాడడము, వాక్యం చెప్పడము, ఉపవాసం చేయడం కాదండి. అవసరంలో ఉన్న నీ పొరుగు వాళ్ళకి సాయం చేయడం. దేవుడు ప్రేమ, నిన్నెంతో ప్రేమించాడు. అది నువ్వు ఊరికే చెప్పే అవసరం లేదు. ఎందుకంటే భూలోకంలో ఉన్న అందరినీ దేవుడు ప్రేమిస్తున్నారండి. నిన్ను ఒక్కదాన్నే కాదు, నిన్నొక్కడనే కాదు. దేవుడు చాలా ప్రేమామయుడు అని చెప్పొద్దు. ఎంత ప్రేమామయుడో అది నువ్వు నీ పొరుగు వాళ్ళని ప్రేమించడం ద్వారా చూపించాలండి. అది జీసస్ యేసు నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే, ఆయనను ఎంతగా ప్రేమిస్తున్నావంటే మన చుట్టూ ఉన్న వాళ్ళని ప్రేమించడం ద్వారా చూపించాలి. మదర్ తెరీసా సిస్టర్స్ ఉదాహరణ అన్నమాట యేసు ప్రభు ప్రేమకి అది.
ఆ తర్వాత ఆనందం. మన ఆనందం ఎందులో ఉండాలంటే గొర్రెల కాపర్లు యేసు ప్రభుని చూసి ఆనందిస్తారు. మన ఆనందం కూడా క్రీస్తులో ఉండాలి. యేసుని కలిగి ఉన్నందుకు కింద ఏం జరుగుతుంది చూడకండి, మీ కుటుంబాల్లో ఏం జరుగుతుంది చూడకండి, యేసు మీద ఆనుకొని ఉండండి. ఆ తర్వాత నాలుగోది సమాధానం. అందరితో ముందు దేవునితో సమాధానం. యేసు రక్తంలో మన పాపాలు కడుక్కొని, మన పాపాలను ఆయన సన్నిధిలో ఒప్పుకొని, మనం ఆయన నుంచి నీతి వస్త్రాన్ని పొంది దేవునితో సమాధాన పడాలి యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా. తర్వాత అందరితో సమాధాన పడాలి. మనం ధ్యానించుకుందాం. ఏ హృదయంలో అయితే నిరీక్షణ ఉంటుందో, ప్రేమ ఉంటుందో, అలాగే ఆనందం ఉంటుందో, సమాధానం ఉంటుందో, ఆ హృదయంలో యేసు ప్రభు జన్మిస్తారు. హృదయంలో జన్మించాలి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. దేవుడు ప్రేమ, దేవుడు ఆత్మ. ఆత్మ అయినటువంటి దేవ, మీరు మా హృదయంలో జన్మించండి. ప్రేమ అయిన దేవ, నా హృదయంలో ప్రేమను పోసి ఆ ప్రేమని నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి ప్రభా. నన్ను విశ్వసించు వాని అంతరంగం నుండి జీవజల నదులు ప్రవహిస్తాయన్నారు. మీ ప్రేమ నా నుంచి ప్రవహించాలి, మీ ఆనందం ప్రవహించాలి, మీ సమాధానం ప్రవహించాలి, మీ నిరీక్షణ ప్రవహించాలి నా నా నుంచి ప్రభా. నాలో జన్మించండి యేసయ్య. ఇప్పటి వరకైతే బాహ్యపరమైన క్రిస్మస్ చేసుకున్నాం, కానీ ఈ సంవత్సరం నాయన ప్రత్యేకంగా స్పెషల్గా నాయన ఆంతరంగికమైన క్రిస్మస్, స్పిరిచువల్ క్రిస్మస్ చేసుకునే కృపని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సంవత్సరము మీ హృదయంలో యేసు ప్రభు జన్మించుదురుగాక. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.